ఆ లేవికాండం తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండులో చూస్తే అహరోను ఏం చేశాడు తెలుసా? చూడండి, ప్రజలను దీవించడం ప్రారంభించారు. ఎవరు అహరోను? యాజకుడు. దేవునికి స్తోత్రం. యాజకుడు ఏం చేస్తున్నాడు? ప్రజలందరినీ ఏం చేస్తున్నాడు? దీవిస్తున్నాడు. యాజకుడు అనగా ధూపం వేసేవాడు, యాజకుడు అనగా ప్రార్థించేవాడు, యాజకుడు అనగా దేవునికి మనుషులకు మధ్యలో నిలబడేవారు. మనం అందరం ఎవరము? యాజకులం. యాజకులమైన కదా, రాజులైన యాజక సమూహము. కాబట్టి మన నోట్లో ఏం రావాలా? ప్రజలందరినీ మనం ఏం చేస్తుండాలా? దీవిస్తుండాలా, దీవిస్తుండాలా, దీవిస్తుండాలా. అదే మన జీవితం. దేవుని నామానికి మహిమ కలుగుగాక. నీకు కీడు చేసినోని, నిన్ను బాధ పెట్టినోని, నిన్ను కృంగదీసినోని ఇంకెక్కువగా దీవించాలా. దేవునికి స్తోత్రం. ఉన్న దీవెనలన్నీ కురిపించాలా యేసు నామములో. హల్లెలూయా. దాని తర్వాత ఇరవై రెండవ అధ్యాయం ఆరో వచనం, సంఖ్యాకాండం ఇరవై రెండు ఆరులో మనం చూస్తే బిలాము ఏం చేశాడు? ఇశ్రాయేలును దీవించడం ప్రారంభించాడు. బాలాకు అనేవాడు ఏం చేశాడు తెలుసా? రాజు ఇశ్రాయేలు మార్గం గుండా వాళ్ళ దేశం దాటుకొని పోతామని చెప్తే ఆ జన సమూహాన్ని, ఆ లక్షల మందిని చూచి భయపడి ఏమన్నాడంటే, అయ్యా వీళ్ళని ఆపాలంటే ఎట్లా, ఎవరి దూరం కాదు, కానీ ఒకడున్నాడు ప్రవక్త, ఆ ప్రవక్త నోట ఏ మాట బయటకు వచ్చినా ఆ మాట నెరవేరుతుందని విన్నాను, కాబట్టి వాడికి కొంచెం డబ్బులు ఇచ్చేసి ఆ వారిని శాపనార్థాలు పెట్టడానికి వాడుకుందామని చెప్పి ఆ ఇశ్రాయేలు దేవుని యొక్క ప్రవక్త అయిన బిలామును తీసుకొని అతనికి కొంచెం కాసులు చూపించి ఆశ పెట్టి కదా ప్రయాణం సాగించి చేయాలనుకున్నాడు. అయితే మూడు ప్రాంతంలోనికి, మూడు ప్రదేశాలనికి వెళ్ళాడు. ఎవరు? బిలాము. దేనికి? దేనికి? ఇశ్రాయేలును శాపాలు పెట్టడానికి. అయితే ఎక్కి ఆ ఎత్తైన స్థలంలోనికి ఎక్కి అట్లా చూసి చేతులెత్తి వీళ్ళను నేను శపిస్తున్నాను అన్న మాటనే రాలేదు, కానీ చూసినప్పుడల్లా వీరిని దీవిస్తున్నాను, దీవిస్తున్నాను, దీవిస్తున్నాను అంటాడు. వీళ్ళలో వంకరతనం నేను చూడలేదంటాడు. దేవునికి స్తోత్రం. వీళ్ళ గుడారాలు ఎంత రమ్యంగా ఉన్నాయంటాడు. దేవునికి స్తోత్రం. ఆ మాటలు అంటుంటే రాజుగారికి ఒళ్ళు మండిపోయింది. ఒరే, నీకు ఫీజు ఇచ్చింది, డబ్బు ఇచ్చింది ఎందుకంటే శాపనార్థాలు పెట్టమని అంటే నువ్వేంట్రా బాబు వాళ్ళే మరి వాడిని వాళ్ళని ఇంకా ఎక్కువగా దీవిస్తున్నావు అని అంటే అప్పుడు ఒక చక్కటి మాట అంటాడు, యెహోవా వారిని ఆశీర్వదించాడు, యెహోవా వారిని దీవించాడు. ఓ బాలాకు ఒకసారి విను, దేవునికి స్తోత్రం. అది వస్తున్న జనాంగము ఆశీర్వదించబడిన జనాంగము. ఆ ఆశీర్వదించబడిన వానిని మనం ఎన్ని శాపాలు పెట్టినా ఆ శాపాలు ఆశీర్వాదాలుగా మారిపోతాయి. ఎవడి వల్ల కాదు ఆశీర్వదించబడిన వాడికి శాపం పెట్టడం. ఇదే మాట నీకు చెప్తున్నా, నువ్వు ఆశీర్వదించబడ్డావు, ఎవడి వలన కాదు. నరకములో నుండి సేన సేన దయ్యాలు నీ దగ్గరికి వచ్చినా అవి నీ యొక్క తల వెంట్రుకల్లో ఒక్క వెంట్రుకను కూడా పీకలేవు. నువ్వు ఆశీర్వదించబడ్డావు. దులుపుకోట్ల షర్టు ముసలోళ్ళు అయిపోయారు, ఇట్లా వంగినారా, ఎలుక్క టీవీగా నిలబడా. నీ రేంజ్ వేరే ఈరోజు. నీ రేంజ్ ఏందో నీకు చూపిస్తున్నాను అద్దంలో, వాక్యం అనే అద్దంలో. హల్లెలూయా. వాళ్ళు శాపనాదాలు పెడుతున్నారన్నా, వారు దూషిస్తున్నారన్నా, వారు హింసిస్తున్నారన్నా, వారు చెడ్డ మాటలు మాట్లాడుతున్నారన్నా, వాళ్ళు బియ్యం ఇత్తులు వేస్తున్నారన్నా, నిమ్మకాయలు వేస్తున్నారన్నా, పచ్చిమిరపకాయలు వేస్తున్నారన్నా, ఎంటికలు వేస్తున్నారన్నా, మందులు పెడుతున్నారన్నా, అది పెడుతున్నారన్నా, ఇది పెడుతున్నారన్నా అని నువ్వు ఎన్ని అన్నా దేవుని వాక్యం అంటది, మీ తల వెంట్రుకలన్నీ కూడా లెక్కించబడి ఉన్నాయే. మీ తల వెంట్రుకలలో ఒక్క వెంట్రుక కూడా తొలగిపోదన్నాడు ఆయన చిత్తము లేకుండా. ఎందుకంటే నువ్వు ఆశీర్వదించబడిన జనాంగం. గొర్రెలు మేకలు ఎడ్ల రక్తము కింద ఉన్న ఇశ్రాయేలుకే అంత పవరు, అంత ప్రభావం ఉంటే యేసు క్రీస్తు రక్తము క్రింద ఉన్న మనకెంత ఉంటుందో మహిమ, మనకెంత ఉంటుందో బలము, మనకెంత ఉంటుందో ప్రభావము. ఆయన రక్తము మన తల మీద ఉంది, ఆయనే మనలో ఉన్నాడు. ఎవడి వలన అవుతుందా? చెప్పరే గట్టిగా, ఎవడి వలన అవుతుందా? అందుకంటే నీకు వ్యతిరేకంగా రూపింపబడిన, చెప్పాల వాక్యం గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. ఈరోజు ఒక మాట చెప్తున్నా నేను, సాతాను నీ ఇంటికి వస్తాడు, వాని సం సంబంధులందరూ నీ ఇంటికి వస్తారు, వానికి ఉన్న ప్ర వానికి ఉన్న బల్గం బంధు అందరిని ఇంటికి వస్తారు. కానీ ఎందుకు వస్తారు తెలుసా? నువ్వు ఎంతగా ఆశీర్వదించబడ్డావు అది చూసి వెళ్ళడానికి వస్తారు వాళ్ళు. ఏమి చేయలేరు వాళ్ళు, వాళ్ళు చూసి పోవలసింది తప్ప. Praise God. నువ్వు ఆశీర్వదించబడిన ఆశీర్వాదానికి వారసులుగా పిలిచాడు మనను. వారసులు అంటే దాని అర్థం ఏలేవాడు అన్ని నాయే. ఏమైనా ఆకాశం భూమి మొత్తం అన్ని నాయే. ఏమరా మీ నాయన రోడ్ అనుకున్నావు అంటే ఎస్ మా నాయన రోడ్ అని చెప్పు, అది మన రేంజ్. హల్లెలూయా. బానిస బ్రతుకులో ఎవరు ఉండొద్దు, నేను చెప్పేది వినండి. క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. ఆమేన్, హల్లెలూయా. సాతాను రాజ్యాన్ని కూలగొట్టే గండ్రగొడ్డలు మీరంతా కూడా. హల్లెలూయా. మీరు అగ్ని జ్వాలలై ఉన్నారు. మీరు you are the flame of fire. Amen. నీ దేవుడు అగ్ని దహించు అగ్ని అయితే నువ్వు ఎవరు? నిన్ను ముట్టుకుంటే టెంపరేచర్ వానికి పెరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఓ వండర్ఫుల్ జీసస్. కాబట్టి ఇక్కడ బిలాము ఏం చేయలేకపోయాడు? ఎంత చక్కటి మెసేజ్ అన్నాడు కదా, ఒరే వారు ఆశీర్వదించబడిన జనాంగం రా, వారిని మనం ఏమీ కూడా నువ్వు మూసుకొని చూస్తా ఉండు పోతారు, లేకపోతే పోతావు అన్నాడు అంతే. హల్లెలూయా, ఆమేన్. అందుకే అంటాను, ఎవడైనా మాట మాట్లాడాడు అనుకో, నీతో వాదన పెట్టుకున్నాడు అనుకో, నీతో వాదన పెట్టుకున్నాడు అనుకో, నిన్ను బూతులు తిడుతున్నాడు అనుకో, నీ మీదకి వచ్చి పడ్డాడు అనుకో, నిన్ను దెబ్బలు కొడుతున్నాడు అనుకో, నిన్ను నిందిస్తున్నాడు అనుకో, నువ్వేమనవలసిన అవసరం లేదు. నిలబడు. కొడితే కొట్టని, తిడితే తిట్టని, అవమానిస్తే అవమానించని, నిందిస్తే నిందించని, ఏమైనా చెయ్యని, నువ్వు సైలెంట్గా ఉండు, ఆయన చూసుకుంటాడు. ఏ నోరైతే ఇంతింత ఇంతింత పెద్ద పెద్ద అన్నదో ఆ నోటిని అట్లా తిప్పుతాడంటే దాన్ని అంటాడు. ఏ చెయ్యి అయితే ఎత్తాడో ఆ చెయ్యిని ఇట్లా తిప్పుతాడు, అది ఎప్పటికి ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఏ కాలైతే పరిగెట్టిందో నీకోసం దాన్ని ఏం చేస్తాడు? కొంచెం ఏదైనా చేయగలడైనా, కథ మొత్తం మార్చగలవు కదా. దేవునికి స్తోత్రం. ప్రశస్తమైన బంగారంలాగా చేతులు నిందారహితులుగా ఉండాలి. వాడు తిట్టే నువ్వు తిట్టావనుకో, రివర్స్ అయిందనుకో, నువ్వు పోతావు. జాగ్రత్త. అట్లా కూడా చేయగలడు దేవుడు. ఆజ్ఞాతిక్రమమే. నేను చెప్పింది చేయలేదనుకో, దేవునికి స్తోత్రం, నువ్వే తెచ్చుకుంటావు తెగుళ్ళని. ఆయన ఏమన్నాడు? ఆమేన్. అట్లా పడిపోవాలని కూడా మనం ఆశపడొద్దు. శత్రువునే ప్రేమించమన్నాడు యేసయ్య. ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నానా, తెలియక చేశాడు ఆయన. ఒరే రెండు కోట్ల నష్టం తెచ్చాడు రా, ఏదో నాన్న తెలియక చేశాడు నాన్న, ప్లీజ్ నాన్న, ఆ రేంజ్ ఉండాలి మనది. ఆమేన్, హల్లెలూయా. ప్రసంగం ఎంతమంది పని చేస్తూ ఉంది ఈరోజు? ఎంతమంది నింపబడుతున్నారు?
జాషువా పద్నాలుగు పదమూడు. హల్లెలూయా. యెహోషువ కాలేబును దీవించాడు. యెహోషువ ఏం చేశాడంట? ఇంకొకసారి గట్టిగా, యెహోషువ కాలేబును దీవించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మంచి శ్వాస మంచి స్వాస్థ్యాన్ని ఇచ్చాడు కాలేబుకు. ఎందుకంటే ఆయన మంచి మనసుతో దేవు దేవుని సన్నిధిలో ఏం చేశాడు? సాగిపోయాడు. హల్లెలూయా. అందుకే అతనికి హెబ్రోన్ అన్న స్థలం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సహవాసం అనే స్థలం ఇచ్చేసాడు కాలేబు గారికి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఎంత దీవెన చూడండి. ఆమేన్. దాని తర్వాత మొదటి సమూయేలు రెండవ అధ్యాయం ఇరవై మాటలో మనం చూస్తే, మొదటి సమూయేలు రెండు ఇరవైలో చూస్తే ఏలీ ఎల్కానాను హన్నాను ఏం చేశాడు? దీవించాడు. దేవునికి స్తోత్రం. ఆ మాట ఒక్కటి చదువుదాం, భలే ఉంటది ఆ మాట. రెండు ఇరవై.
యెహోవా సన్నిధిని మనవి చేసుకొనగా నీకు దొరికిన ఈ సంతానమునకు ప్రతిగా సంతానమునకు ప్రతిగా యెహోవా నీకు.
నీకు దొరికిన ఈ సంతానం, ఆ నీకు దొరికిన సంతానం అనండి అందరు కూడా. ప్రార్థన చేస్తే దొరుకుతుందట. అన్న ప్రార్థన చేసి దొరికించుకుంది సంతానాన్ని. నాకు ఆ మాట భలే అనిపించింది. నీకు దొరికిన ఈ సంతానం, నీకు అంటే ఎక్కడో పోగొట్టుకుందామే, ఇప్పుడు ఏమైంది ఆమెకు? దొరికింది అంటే ఎట్లా పోగొట్టుకుందామే? అదే నెలకు ఒక ఫస్ట్ వారం వచ్చిపోతూ ఉంటారు. అది అది అంటే ఆ టైప్ అనమాట. ఆమె కూడా, ఆ ఎలకానా ఫ్యామిలీ కూడా సంవత్సరానికి ఒకసారి మందిరానికి వచ్చిపోయేవాళ్ళు అంతే. మళ్ళా సంవత్సరం రావాలా మందిరం రావాలంటే. ఆమేన్. కానీ ఆ రోజు ఏం చేసిందంటే ఆమె, సంవత్సరం సంవత్సరం కథొద్దు ఎలకాన్, నువ్వు వెళ్ళిపో, నేను ఇక్కడే ఉంటాను. ఈరోజు నేను ఏదో ఒక పరిష్కారం పొందుకొని దేవుని మందిరాన్ని వదులుతాను. ఆయన దగ్గర నుంచి నాకు జవాబు రావాలి. ఉంటావా? సర్లే ఉండు, నేను పోతా అని ఆయన వెళ్ళిపోయాడు. ఈమె ఒక్కటి ఉండింది దేవుని మందిరంలో. ఈమె చేసే ప్రార్థన, ఈమె విజ్ఞాపన అక్కడ కూర్చున్న ఏలిగారు చూస్తూ ఉన్నారు. పెదవులు మాత్రం కదులు కదులుతున్నాయి. కాకపోతే అపార్థం చేసుకున్నాడు. ఉదయాన్నే మందేసింది అనుకున్నాడు ఆయన. ఏమైనా హల్లెలూయా. అయ్యా అటువంటి దాన్ని కాదయ్యా నేను, నాలో ఉన్న మనోవేదన నేను నా సంతానం కోసం దేవుని దగ్గర అడుగుతున్నాను. ఒక కుమారుని ఇస్తే వాడిని ఆయన మందిరంలో పరిచారకునిగా పెట్టాలన్న ఆశ, ఆ దీపం ఆరిపోకుండా నిత్యము నూనె పోసే వ్యక్తిగా ఉండాలన్న కోరిక, దానికోసమే నేను మనవి చేస్తున్నాను అన్నాడు. ఉత్తమమైన దానిని. ఏమేన్. నాకు పిల్లలు లేరయ్యా, గొడ్రాలని నా గురించి అందరూ ఒక చిన్న చూపు చూస్తున్నారు, అందరు నన్ను ఒకలాగా అంటున్నారు, వాళ్ళకు సవాలుగా చూపించాలి నేనేందో అని అనలే. ఇప్పుడున్న వాళ్ళు అన్నారు అట్లనే, సవాలన్నా అన్నా పిల్లలు లేకుండానే కదన్నా నాకు అంతయ్యి, ఒక్కడు ఇస్తే చూపిస్తా కథ అన్న, అందుకే ఆలస్యం అవుతుందేమో, ఆ ఒక్కడు చూపియద్దు. ఆమె హల్లెలూయా. ఒక మంచి ఆలోచన, ఉత్తమమైన ఆలోచన, రాజ్యం గురించిన ఆలోచన. దేవునికి స్తోత్రం. ఒక ఆయన వచ్చి ఒక గ్రామానికి నేను వెళ్ళినప్పుడు ఒక కుటుంబం నా దగ్గరికి వచ్చింది. వచ్చి వాడిని పిల్లోని ఎత్తుకొని ఉన్నారు వాళ్ళు. ఎత్తుకొని, అన్న భర్తన వీడు తెలుసా నీకు అన్నాడు. ఎవరబ్బా అన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మాకు వివాహం ఇరవై ఐదు సంవత్సరాలైందన్నా, మందిరానికి వచ్చాం మీ దగ్గరికి. వచ్చినప్పుడు మీరు ప్రార్థన చేసి దేవునికి స్తోత్రం ఒక మాట చెప్పారు. ఆమేన్. దేవుడు మీకు ఒక కుమారుని ఇవ్వబోతున్నాడు అని మేము నవ్వుకున్నాం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఏంది, ఈయనేంది ఇట్లా చెప్తాడు అనుకున్నాను. అయితే మీరు మీ నోట దేవుడు ఏ మాట అయితే పలికిచ్చాడో అదే నెల నా భార్య గర్భవతి అయింది. ఈరోజు ఈ కుమారుడు వాడే. అయితే భార్య భర్తలుగా మేమిద్దరం కూడా ఏం చేశామంటే ముందు ఒక రోజు ప్రార్థన చేసుకున్నాం. మాకు ఒక కుమారుని ఇస్తే వాడికి సేవకు అప్పచెప్పాలా, వాడిని పాస్టర్ని చేయాలా, వాడిని దేవ దైవ సేవకుని చేయాలని వాళ్ళు ఆశ పెట్టుకున్నారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ఆశలు ఇంట్లో పెట్టుకున్నారు. మందిరానికి రాగానే దేవుడు జవాబునిచ్చి పంపించాడు వాళ్ళకు. దేవునికి స్తోత్రం, ఆమేన్. దాని తర్వాత చూస్తే మేము అక్కడికి వెళ్తే ఆయన ఎత్తుకొని సాక్ష్యం చూపిస్తున్నారు మాకు. సకల ఘనత మహిమ ప్రభావాలు ఆమె సంపాదించుకున్నారట వాళ్ళు. నువ్వు కూడా సంపాదించుకో. ఆమేన్, హల్లెలూయా. సో నువ్వు సంపాదించుకున్న దానిని నాది అంటలేదు అన్నా, నా నిందను తొలగించున్నాడు వీడు, ఇంకా నా కొడుకు నా తోడు అని కాదు. ఆమేన్. విచిత్రమైన వాళ్ళు ఉంటారు అని చెప్పండి గట్టిగా. ఇంట్లో ఏమో బెల్ట్తో కొడతారు, మందిరం రాగానే వాని చేత ఇక్కడ ఇది ఈ వాక్యాలన్నీ ఎగిరిపోతుంటాయి, ముద్దులు పెట్టుకుంటా కూర్చుంటారు పిల్లల్ని. ఆమెన్. కొంతమంది కురుకురేలు తినిపించుకుంటా కూర్చుంటారు, ఏందో ఇది. ఆమెన్. పోయినాక ఆ కురుకురే ప్యాకెట్లో మేము ఎత్తాలి అవన్నీ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. That is not the thing. సంపాదించుకున్న దాన్ని సంపాదించుకున్న దాన్ని విలువైన దాన్ని ఆశ ఉండదమ్మా మీకు? అన్ని ఏండ్ల తర్వాత పిల్లోడు పుట్టాడు, వాడిని కళ్ళారా చూసి వదిలేస్తారా చెప్పండి? వాడు పాలు మానుకున్నాడో లేదో వాడిని తీసుకుపోయి పాస్టర్ దగ్గరకు వదిలితే పరిస్థితి ఏంది చెప్పండి? ఆమేన్. వాడికి పెళ్ళైంది, నలుగురు పిల్లలు ఉన్నారు. ఇప్పటికి చెప్తుంది ఆ తల్లి, వాడికి పిలుపు ఉందా నా దేవుని పిలుపు అంటే. ఇంకా వాడు ఎప్పుడు చేసే సేవ చేసేది? వాడు కనుక్కుంటా తిరుగుతున్నాడు, చాలు అదే సేవ. హల్లెలూయా. మీ దగ్గర వదులుదాం అనుకున్నా అన్నది. నేను అన్నా వద్దులే అమ్మా, నా దగ్గర పని చేయడం వాడని చెప్పిన. ఎందుకు? వాడికి దర్శనం లేదు, వాళ్ళ అమ్మ నాయనకు ఉంది దర్శనం. వాళ్ళ అమ్మ నాయనకు దర్శనం ఉంటే నేనేం చేయాలా? వాడు అతి అతి చేసేవాడుగా మార్చబడతాడు. వానికే దర్శనం ఉందనుకో కుక్క పిల్ల పడినట్టు పడి ఉంటాడు అక్కడ.
ఆమేన్. పడి ఉంటే తప్ప ప్రభావం ఉండదు మన జీవితంలో, గుర్తుపెట్టుకోండి. దోపుడు బండ్లుగా ఉండొద్దు మనం ఎప్పుడు కూడా. నా జీవితంలో నీ చిత్తం ఏందయ్యా అని అడగాల దేవుని, అనే చెప్తాడు అన్నీ కూడా. మనం చెప్పేది కాదు, ఆయన తన సేవకుల నోట చెప్పిస్తాడు, లేకపోతే నీతోనే డైరెక్ట్, లేకపోతే వాక్యంతోటే మాట్లాడతాడు, అంతే. ఆమేన్, హల్లెలూయా. సంపాదించిన హన్నా ఎల్కానా తెచ్చి మందిరంలో వదిలేసే వరకు ఆ సంపాదన ఇచ్చేసారు. దేవునికి స్తోత్రం. వెండి ఇవ్వచ్చు, బంగారం ఇవ్వచ్చు, పిల్లోని ఇస్తారా ఎవరైనా సేవకు? సేవకులు అంటే మాకు తెలుసు అన్న ఎట్లుంటుందో వాళ్ళ పరిస్థితి. ఏలి ఎల్కానాను ఏం చేస్తున్నాడు? దీవిస్తున్నాడు. ఆమేన్. సమూయేలు ఒక్క సమూయేలు ఇచ్చినందుకు దేవుడు తిరిగి ఐదు మంది పిల్లల్ని ఇచ్చాడు వాళ్ళకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత చూడండి రెండవ సమూయేలు ఆరవ అధ్యాయం ఇరవై వచనం, రెండవ సమూయేలు ఆరు ఇరవైలో చూస్తే దావీదు దావీదు తన ఇంటి వారిని దీవించెను. ఆమేన్. నీ ఇంటోళ్ళని దీవిస్తున్నావా నువ్వు? ఒక వనా ఎప్పుడైనా దీవించినావా నీ భార్యని? ఎప్పుడైనా దీవించావా నీ భర్తను? చెప్పరే గట్టిగా. మనకు గొనుగుడు తప్ప, సనుగుడు తప్ప, తప్పులు పట్టడం తప్ప ఇది శాత కాదు. ఏది? ఏమే రే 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 ఒక నీళ్ళిరా అంటే వాడికి నీళ్ళు తెచ్చాను, thank you రా, గాడ్ బ్లెస్ you అన్నాడు అనుకో, వాడు మామూలుగా ఉంటాడు, రేపు బిందె నీళ్ళు తెచ్చిస్తాడు నీకు. ఆమేన్, హల్లెలూయా. అది అలవాటు అయిపోవాలంటే ఈరోజు పరిశుద్ధాత్ముడు అదే చెప్తున్నాడు, దేవుడు నిన్ను దీవించుకుని గాకనా అని నీ భర్తను దీవించు రోజు, నీ భార్యను దీవించు, నీ పిల్లలను దీవించు. గాడ్ బ్లెస్ you beta, God bless you నాన్నా, గాడ్ బ్లెస్ you రా, గాడ్ బ్లెస్ you రా, గాడ్ బ్లెస్ రా, ఇదే అంటా ఉండు, ఇదే అంటా ఉండమంటున్నాడు ఆత్మదేవుడు. ఎందుకో మరి. హల్లెలూయా. ఇదే అంటా ఉన్నాం అనుకో, దానికి జవాబు ఇప్పుడు వచ్చింది నా దగ్గర. ఆమేన్. ఆ ఇదే మాట నువ్వు ఎప్పుడైతే అంటా ఉంటావో నిత్యము నీ కుటుంబం ఆయన సన్నిధిలో ఉండునట్లుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆయన సన్నిధిలో ఉంటారు నీ పిల్లలు, ఆయన సన్నిధిలో ఉంటది నీ కుటుంబం, ఆయన సన్నిధిలో ఉంటది నీ వంశం, ఆయన సన్నిధిలోనే ఉండిపోతుంది ఎప్పటికీ. దేవునికి స్తోత్రం. ఎంత బాగా ఎండొచ్చింది. హల్లెలూయా. ఆమేన్. సూర్యుడు ఉదయించాడు. ఆమేన్. నీతి సూర్యుడు మన మీద ఉదయించి ఉన్నాడు. సో ఇంటి వారిని ఏం చేయాలా? ఈ ఇంట్లో ఎందుకు పుట్టాను, ఈ తల్లిదండ్రులకు ఎందుకు పుట్టాను, నేను బిన్లాడని పుట్టింటే సరిపో.
లేరా అటువంటి వాళ్ళు? ఒక పాస్టర్ కూతురు గొనుగుతా ఉంది, ఈ పాస్టర్ కుటుంబంలో నేను ఎందుకు పుట్టినానో అని, ఈ పాస్టర్ల ఫ్యామిలీలో ఎందుకు పుట్టానో, ఒక చైన్ వేసుకొనియాడు, ఒక కమ్మ వేసుకొనియాడు. హల్లెలూయా. సోకుల కోసం చేపలు చెప్పించుకుంటా ఉంది. లేరా అటువంటి పిల్లలు? లేరా? మనం కూడా ఒకసారి అట్లా ప్రవర్తించుంటే ఒకసారి ఆలోచన చేయండి. పేదరికంలో పుట్టిన మన ధనవంతుని పుట్టింటే ఎంత బాగుండు, ఈ దరిద్రుని పుట్టి. అది కాదు నానా, నువ్వు దీవించేవాడివి. ఆమేన్, హల్లెలూయా. ఈ లోకంలో కష్టపడి షౌకారులు అవుతారు, కానీ మనం పుట్టుకతోటే షౌకారులం, క్రీస్తులో షౌకారులం మనం అంతా. హల్లెలూయా, ఆమేన్. మనం ఏం లేదు, జోబులో చేసుకొని పోతుండాలి అంతే. నోరు తెరిచి మాట్లాడితే చేపలు ఉంటాయి, వాళ్ళు నోపడి పెట్టుకొని ఏం పెట్టుకొని షేకేలు పెట్టుకొని ఉంటాయి నోట్లో, ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంటాయి బయటికి. ఆమేన్. ఆ చేప నోరు తెరవాలా, తీసుకోవాలి, కడతా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, వండర్ఫుల్ జీసస్, హల్లెలూయా, ఆమేన్. దేవునికి దాచుకున్న డబ్బన్నా దాచుకున్న డబ్బన్నా ఏందయ్యా దాచుకునేది? వెదజల్లి అభివృద్ధి పొందాలా. వెదజల్లి ఏం చేశాడంట వాడు? తగిన దానికంటే తక్కువ ఇచ్చి ఏమయ్యారంట? లేమికి గురి అయ్యారు. కాబట్టి అదొద్దు మనకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దావీదు తన ఇంటిని ఏం చేశాడు? దీవించాడు. అందరు చెప్పండి, ఏం చేశాడు? అంతేకాదు, మొదటి దినవృత్తాంతంలో పదహారు రెండులో తన జనులను కూడా దేవుడు దావీదు దీవించాడు. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగుగాక. చివరిగా మనం చూస్తే లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ముప్పై నాలుగవ వచనంలో మనం చూస్తే సిమ్యోను అనేవాడు ఏం చేశాడు తెలుసా? ఆ యోసేపును, మరియను, అలాగే యేసు ప్రభును కూడా వాడు దీవించాడు, యాజకుడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు మనం ఏమై ఉన్నాం? దీవెనలు పొందుకునేవారమా, దీవించేవారమా? ఎవరిని దీవించాలట? శపించిన వారిని. ఎవరిని దీవించాలట? హింసించేవారిని. ఎవరిని దీవించాలట? దూషించేవారిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. సో ఆత్మీయులను దీవించాలా, అన్యులను దీవించాలా, కుటుంబాన్ని దీవించాలా, పనివారిని దీవించాలా. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. జనములను ఏం చేయాలా? దీవించాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కట్టి మన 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 నోరు దేనితో నింపబడి ఉండాలా? చెప్పండి అందరు కూడా ఇంకొక్కసారి.
నువ్వు ఎంత ఎక్కువగా దీవిస్తావో పోతావో నీవు అంత ఎక్కువగా దీవించబడుతూ ఉంటావు. దావీదు ఇంటి వారిని, తన జనులను కదా ఎంత దీవించాడో, అందుకే దావీదు యొక్క తరం అట్లా ఉండిపోయింది దేవుని బిడ్డలారా. ఆమె తన ఇంటి వారిని దేవుడు మంచి స్థితిలో పెట్టాడు. కారణం ఏంటంటే అతడు దీవించేవాడు. ఆమేన్. షిమియో షిమి అనేవాడు ఏం చేశాడు? దావీదు మీద రాళ్ళెత్తి రువ్వి దుమ్మెత్తి పోసి శపిస్తున్నాడట, శాపనాదాలు పెడుతున్నాడట పోతా ఉంటే కదా. అయితే దావీదు పక్కనున్న వాళ్ళందరూ కూడా బీపీలు పెరిగిపోయినాయి. ఒక్కొక్కడు అంటాడు, దావీదు ఒక్క మాట, వీడు చచ్చిన కుక్క, వీనికి మేము ముక్కలు ముక్కలు నరికి పక్షులకు వేస్తాం వీని మాంసం, వీడు ఏంది, వీడి రేంజ్ ఏంది, వీడు మాట్లాడే మాటలేంటి, ఒక్కసారి చెప్పు దావీదు, వీడి కథ చెప్తాం అంటున్నారు పక్కనోళ్ళు. కానీ దావీదుకు బీపీ పెరగలే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమె. ఎందుకంటే దావీదుకు కొలెస్ట్రాల్ లేదు. దేవునికి స్తోత్రం. దావీదు ఎప్పుడు శ్రమలు పాలైనప్పుడల్లా నేను దీనుడనైతిని అంటుంటాడు ఆయన. ఆమె. మనకు శ్రమలు వచ్చినప్పుడల్లా బీపీ పెరుగుతుంటుంది. హల్లెలూయా. ఆయన దీనుడైతుంటాడు, ఈయన మన బీపీ పెరుగుతుంటాడు. అదే వచ్చింది తేడా. ఆమె. సో అంటాడు, వద్దు వద్దు నాన్న, వాణ్ణి యెహోవా సెలవిచ్చాడేమో, వాణ్ణి శపించని. దేవునికి స్తోత్రం. వాడి యొక్క శాపాలు నాకు దీవెనకరంగా మారుస్తాడేమో యేసయ్యా. అది రేంజ్ అన్నమాట. ఆమేన్, హల్లెలూయా. మీ ఆఫీస్లో నిన్ను చూస్తే కళ్ళు పెద్దగా చేసి పళ్ళు కొరికి మొఖాలు తిప్పి వానితో రేపటి నుంచి ఫ్రెండ్షిప్ చేయి. Praise Lord brother, good morning brother, good morning sir, good morning, God bless you అంటుండే వాళ్ళని. ఆమె వాడైనా ఉండాలా, వాని చైరైనా ఉండాలా, ఏదో ఒకటి జరగాల. చూడు, ఏదో ఒకటి జరుగుతుంది, నేను చెప్తున్నా కదా. వాడి చైరైనా ఉండాలా, దేవునికి స్తోత్రం. లేకపోతే ఆ చీరలో నువ్వైనా ఉండాలా. హల్లెలూయా. లేకపోతే వాడి నీతో కలిసి బెస్ట్ ఫ్రెండ్ అయినా అయిపోవాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దీవించు. ఆమేన్. కుడి చెంప కొడితే ఎడమ చెంప కొట్ చూపించాలి అని యేసు ప్రభు చెప్పారు అనగానే ఒకడు మధ్యలో లేచి వచ్చాడంట, ముందుకి నిలబడ్డాడంట. ఎక్స్క్యూజ్ మీ పా బ్రదర్ అన్నాడంట. వాట్ అని ఆయన ముందుకు పోయి తల ఉంచి వాట్ అన్నాడంట. ఏ పడల్లని పీకినాడంట. ఎందుకంటే వాక్యం చెప్పాడు కదా అప్పుడే. టప్ అని పడగానే చంపబడ అందరు లేచారంట. చర్చ్ అంతా కూడా ఏంద్రా ఈయనని కొట్టారు పాస్టర్ గారిని అని అంత సీరియస్గా లేచే వరకు ఆయన ఇట్లా చేయి పెట్టుకొని పాస్టర్ గారు ఆయన వైపు చూసి నవ్వుతూ అన్నాడట, గాడ్ బ్లెస్ you అన్నాడట. ఏమన్నాడట? God bless you my brother, God bless you, దేవుడు నిన్ను దీవించును గాక నా కుమారుడు అన్నాడట. అన్న మరుక్షణమే వాడు మోకాళ్ళ మీద పడి ఏడుస్తున్నాడట. కారణం ఏంటో తెలుసా? ఆ ప్రేమను, ఆ క్షమాపణ చూసి మారు మనసు వచ్చేసింది. దేవునికి స్తోత్రం. అది దీవెనలో ఉన్న పవర్, అది దీవెనలో ఉన్న శక్తి. అందుకే దేవుడు అంటున్నాడు దీవించు అంటున్నాడు.
దీవించేవారు అందరూ ఈ రోజు నుంచి ఏం చేయాలా? దీవిస్తూనే ఉండాలి. ఒక మంచి తీర్మానం తీసుకోండి. హల్లెలూయా. ఇప్పుడు వరకు నా నోరు నిండా శాపనార్థాలు ఉన్నాయినైనా, ఇప్పుడు వరకు అవిశ్వాస మాటలు ఉన్నాయినా, ఇప్పుడు వరకు అవిధేయత మాటలు ఉన్నాయినా, ఇప్పుడు వరకు అపవిత్రమైన పెదవులు, అపవిత్రమైన నాలుక, అపవిత్రతతో నింపబడినాను. కానీ ఇది మొదలుకొని నేను దీవిస్తాను ప్రభువా, అందరినీ దీవిస్తాను నాయనా అని ఒక మంచి తీర్మానం తీసుకో. దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఒకసారి గట్టిగా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి అమూల్యమైన మాటను బట్టి మీకు వందనాలు. సహిస్తూ దీవిస్తూ ఉండాలని మీరు మాకు నేర్పించారయ్యా నాయనా. అటువంటి దీవెనలు నా నోట, మా నోట, మా అందరి నోట మీరు ఉంచండి ప్రభువా. నానా, ఏ నోటితో అయితే మేము మిమ్మల్ని ఘనపరుస్తున్నామో, ఏ నోటితో అయితే మిమ్మల్ని మహింపరుస్తున్నామో, ఏ నోటితో అయితే మిమ్మల్ని కీర్ కీర్తిస్తున్నామో, ఏ నోటితో అయితే మీకు సాక్ష్యం చెప్తున్నామో, ఏ నోటితో అయితే మీ నామాన్ని గొప్ప చేస్తున్నామో, అదే నోటితో శాపాలు పెట్టేవారుగా, అదే నోటితో దూషించేవారుగా, అదే నోటితో గొనిగేవారిగా, సనిగేవారిగా, నాయన చెడ్డ మాటలు మాట్లాడేవారిగా, అబద్ధాలు మాట్లాడేవారిగా, రకరకాలైన వాటితో ఉంటున్నామేమో నాయన. వాటన్నిటిని మీ రక్తంతో కడగండి, మీ అగ్నితో కాల్చండి నాయనా. యేసయ్య, మా నోటి నిండా దీవెనలు పెట్టమని ప్రార్థిస్తున్నానయ్యా. ఎప్పుడు నోరు తెరిచినా మూసినా దీవెనలు తప్ప ఇక వేరే రావడానికి వీల్లేదు నాయనా. మమ్మల్ని హింసించేవారిని చూసినా నాయనా, మమ్మల్ని ద్వే ద్వేషించేవారిని చూసినా నాయనా యేసయ్య, పగబెట్టుకొని మా మీద ప్రవర్తించేవారిని చూసినా నాయనా, మేమంటే పడని వారిని చూసినా, మా వెనక గుంతలు తవ్వేవారిని చూసినా, మేము ఎవరిని చూసినా నైనా ప్రతి ఒక్కరిని ఆశీ దీవించేవారిగానే మేము ఉండే కృప మాకు దయచండి అయ్యా. అది మాకు విధానంగా అయిపోవాలి తండ్రి, అది ఒక స్టైల్గా మారిపోవాలి నాయన, అది అలవాటు అయిపోవాలి నాయన, అది వాడుక అయిపోవాలి తండ్రి. మేము దీవించడం ప్రభా. అట్టి నాయన నాలుకతో, అటువంటి నోటితో నాయన మమ్మల్ని నా మా నోటిని మీరు మార్చమని ప్రార్థిస్తున్నాను ప్రభా. మీకే వందనాలు. చెప్పబడిన ప్రతి మాట ప్రతి ఒక్క గుండెల్లో నూరు శాతం ఫలింపజేయండి నాయన. వాక్యాన్ని దొంగలించే దయ్యాలను యేసు నామములో నాయన బంధిస్తున్నాను ప్రభా. నాయన మీ కృప చూపించండి. ఎవరైతే అసమాధానంగా ఉంటున్నారో, ఎవరైతే నైనా నానా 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 ఐక్యతలు లేకుండా ఉంటున్నారో, ఎవరైతే గొనుగుళ్ళో సనుగుళ్ళో ఇటువంటి బాధలు ఉంటో అటువంటి వారి హృదయాలు మార్చండి, మనసును మార్చండి, నోటిని కూడా మార్చమని ప్రార్థిస్తున్నానయ్యా. మార్పు నైనా మా నోటి మాట ద్వారానే కనబడుతుంది కాబట్టి నైనా హృదయం నిండు దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. కాబట్టి హృదయం నిండా దీవెనలు ఉండాలి. ఆ దీవెనలే మా నోటికి రావాలి. ఆ నోట్ల నుంచి వచ్చే దీవెనలు అనేకులకు దీవెనగా మార్చబడాలి ప్రభా. అట్టి కృపలతో నింపి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.